ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దేవుడికి thanks చెప్తున్నాను, ఎందుకంటే ఇంత పెద్ద సినిమాలో నాకు అవకాశం ఇచ్చిన దేవుడికి thanks. ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సార్కి thanks. ఇక్కడ ఉంటాడు సారు, నేను ఎప్పటి నుంచో సార్ ఫ్యాన్ని నేను యాక్చువల్గా. సో సారు వర్క్ చేస్తున్నప్పుడు సార్కి చెప్పాను కానీ చాలా ఫీల్ అవుతా, లోపల చాలా ఆనందంగా ఉంటాను. ఆ సార్తో వర్క్ చేస్తున్నప్పుడల్లా లోపల మంచి ఆనందం ఉంటుంది, చాలా నాలెడ్జ్ వస్తుంది, చాలా నేర్చుకుంటాను. So special thanks to Trivikram sir, thank you very much sir, chance ఇచ్చినందుకు. చాలా సినిమా బన్నీ సార్తో చేస్తూ చేస్తూ మళ్ళీ పవన్ సార్తో కూడా చేశాను. So next special thanks to మా ప్రొడ్యూసర్ సార్కి, and next special thanks to మా సాగర్ సార్కి అండ్ రైటర్ సార్కి. తమన్ సార్ అద్దరగొట్టేశారు సార్, దుమ్ము లేపేశారు. నేను నిన్న మూవీ సార్ ఇలా చూసే సార్, జరగండి రా జరగండి రా ఇలా ఇలా చూసే సార్, అవ్వట్లేదు అసలు. నిజంగా సార్ అద్దరగొట్టేశారు సార్ మూవీ, దుమ్ము లేచిపోయింది సార్. మా పాప ఇంట్లో ఈ మూమెంట్ వేస్తుంది, బీ డాడీ చూడు డాడీ చూడు అని. అరే రే రే రే, నిజంగా సార్ చాలా బాగుంది. నిజంగా ఇప్పుడు నేను ఆడియన్స్ ఫ్యాన్స్ అని డివైడ్ చేయను, ఇప్పుడు టోటల్గా ఫ్యాన్స్ అయిపోయారు అందరు సార్కి. అసలు ఆడియన్స్ అనేది లేదు ఇప్పుడు, అందరు ఇక సార్ని ఇష్టపడనోళ్ళే లేరు నాకు తెలిసి. నేను నిన్న చూసా, ఎందుకంటే పేపర్ ఎగిరేసారు అయినా పవన్ సార్తో ఫోటో దిగాడా, పవన్ సార్ని కలిసాడా? లేదే. సో టోటల్ అందరూ ఫ్యాన్స్ ఇప్పుడు సార్కి, ఆడియన్స్ సపరేట్ ఏం లేదు. స్పెషల్ thanks to ఫ్యాన్స్కి, ఎందుకంటే ఇంత పెద్ద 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 బ్లాక్ బాస్టర్ ఇచ్చినందుకు thank you, thank you very much. And పత్రికేయులు అందరికీ కూడా thank you very much. ఈ సినిమా బ్లాక్ బాస్టర్ అయిపోయి మొత్తం మాకు మేము ఎంత వర్క్ చేసామంటే, నేను ఇప్పుడు నిన్న కూర్చొని ఆలోచిస్తుంటే ఇంత వర్క్ చేసామా దీనికి, మాకు అనిపించలేదు sir, because of you sir. ఎందుకంటే సార్ ఎంత పెద్ద సిచ్యువేషన్ వచ్చినా కూల్గా చేస్తారు అక్కడ, అందరూ ఇట్లా స్మూత్గా చిన్న చిన్న ఐడియాలు ఇచ్చేస్తారు, ఐడియాతోటి మేము ఒకటికి వెళ్ళిపోతాం. ఈ సాంగ్స్ ఇంత బాగా రావడానికి త్రివిక్రమ్ సారే కారణం, ఎందుకంటే ఆ కాన్సెప్ట్ మాకు ఇచ్చారు. సో ఆ కాన్సెప్ట్ మీద మేము వర్క్ చేస్తాం. So thank you very much sir, thank you. And special thanks to fans, అందరు ఫ్యాన్సే ఇక, నో ఆడియన్స్, అందరు ఫ్యాన్సే. ఫ్యాన్స్కి స్పెషల్ స్పెషల్ thanks. And ఈ సాంగ్ ఇచ్చినందుకు త్రివిక్రమ్ సార్కి అండ్ ప్రొడ్యూసర్ సార్కి అండ్ పవర్ సార్కి thank you, thank you very much. And ఈ ఆనందంలో ఏం మాట్లాడుతున్నారు, కరెక్ట్ మాట్లాడుతున్నాను సార్. <laughs> సో చాలా హ్యాపీగా ఉన్నా, నిన్నటి నుంచి డ్యాన్స్లు వేస్తూనే ఉన్నాము. సో ఒకసారి అయితే మూమెంట్ వేస్తా సార్, ప్లీజ్ ఏమనుకోవద్దు.
ఎస్, ప్లీజ్, మాకు కావాల్సింది కూడా అదే సార్.
రెడీ? రెడీయా?
Ready.
Sound ఉందా? పాట ఉందా? లేకున్నా నేను పాడేస్తా, నో ప్రాబ్లం, వచ్చేసింది అది నాకు.
It's sound please. Can we have the sound please?
Ready sir?